एक टमाटर कच्चा है, राहुल गांधी लुच्चा है। एक टमाटर। कांग्रेस, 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 राहुल गांधी, राहुल गांधी। प्रधानमंत्री। कच्चा है, राहुल गांधी लुच्चा है। कच्चा है, राहुल गांधी लुच्चा है। भारत माता की जय। भारत माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी
जिंदाबाद। రాహుల్ గాంధీ, దేశ ప్రధాని
నరేంద్ర మోడీ గారి తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. భారతదేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారిపై రాహుల్ గాంధీ పప్పు, రాహుల్ ఖాన్ నరేంద్ర మోడీ గారి తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మా బీజేపీ బీజేవైఎం ఖండిస్తున్నాం. రాహుల్ ఖాన్, నువ్వు ఈ దేశస్తుడు కాదు, నువ్వు ఇరాన్ దేశం నుండి వచ్చినటువంటి వాడు కాబట్టే నీకు తల్లిపై ప్రేమ లేనటువంటి వాడివి. ఎవరి తల్లైనా మాతృభాషలో మన తల్లి లాంటిదే. అలాంటి తల్లిని అవమానించినటువంటి రాహుల్ ఖాన్, నీకు రాబోయే రోజులలో మేము నీకు తగిన శాస్తి చెప్తామని మా బీజేపీ బీజేఎం నాయకులను డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాహుల్ గాంధీ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా అంబేద్కర్ చౌరస్తాలోని వారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. రాబోయే రోజులలో ఇంకోసారి మా బీజేపీ నాయకులైనటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోం. రాబోయే రోజుల్లో తెలంగాణలో కాదు, దేశం మొత్తం తిరగనీయకుండా చేస్తామని ఈ రాహుల్ గాంధీని మరి కాంగ్రెస్ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారైనటువంటి మాతృమూర్తిపై కాంగ్రెస్ మరియు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఈ యొక్క రాహుల్ ఖాన్ అనేటువంటి వ్యక్తి ఒక తల్లి లాంటి హిందువులో ప్రేమించబడ్డటువంటి తల్లుల్ని అందరూ కూడా పూజించేటువంటి వ్యక్తులైనటువంటి వారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. అయ్యా, మీరు కాంగ్రెస్ ప్రభుత్వము మీరు ఇచ్చినటువంటి, ఎందుకోసమంటే ఒక పక్క భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు దేశంలో, ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తా ఉంటే ఈ యొక్క రాహుల్ ఖాన్ కళ్ళు కనరాక, చెవులు వినరాక తాము ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలకు ఏం హామీలు ఇచ్చిండ్రు, మీరు ఏం చేసిండ్రు? ఇచ్చిన హామీలేమో నెరవేర్చలేకపోతారు. ఇచ్చిన ఏదైనా రైతాంగానికి కానీ ఉద్యోగులకు కానీ అనేక రకాలుగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయినారు. భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీలన్నీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశంలో నెరవేరుస్తూ ఉంటే వీటినన్ని తట్టుకోలేక భారత మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో కూడా మరియు ఈ రానున్న మరియు నెల రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లో కానీ కార్పొరేషన్లో కానీ ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్తారని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, రాహుల్ గాంధీ కూడా దేశ ప్రధాని మాతృ సంస్థ అయినటువంటి నరేంద్ర మోదీ గారి తల్లికి, దేశ మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని, లేకుంటే కాంగ్రెస్ నాయకులను ఎవరిని కూడా గ్రామాల్లో తిరగనీయమని చెప్పి అంబేద్కర్ సాక్షిగా ఈ రోజు ఈ కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాం.